తీరం దాటిన రేమాల్ తుఫాన్, బలమైన గాలులకు బెంగాల్ అతలాకుతలం. రేమాల్ తుఫాన్ పైన ప్రధాని మోదీ సమీక్ష, తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం. తెలంగాణలో బీభత్సం సృష్టించిన అకాల వర్షం, రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు మంది మృతి. నేడు ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్ సర్వం సిద్ధం చేసిన అధికార యంత్రాంగం. కీరవాణితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ, జయ జయ హే తెలంగాణ ట్యూన్పై చర్చ. ఇవాళ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై విచారణ, కవిత తరపు వాదనలు విన్నున్న Delhi high court. Bengaluru rave party కేసులో దర్యాప్తు వేగవంతం, ఇవాళ పోలీసుల ఎదుటకు నటి హేమ. త్వరలోనే జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా, సెప్టెంబర్ ముప్పై నాటికే ఎన్నికలు నిర్వహిస్తామన్న అమిత్ షా. జూన్ ఒకటిన ఇండియా కూటమి నేతల భేటీ, భవిష్యత్ కార్యాచరణపై సమీక్షించనున్న నేతలు. టెల్ అవీవ్ పైన మరోసారి రాకెట్ల వర్షం, నాలుగు నెలల తర్వాత రెచ్చిపోయిన హమాస్. అమెరికాను కుదిపేస్తున్న టోర్నడోలు, భీకర గాలులకు ఏడుగురు మృతి. ఐపీఎల్ ఫైనల్లో చేతులెత్తేసిన సన్ రైజర్స్, మూడోసారి కప్పును ముద్దాడిన కోల్కతా.